Pakistan లో సింధు జలాల మళ్లింపుపై రైతులు చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఆందోళనకారులు జాతీయ రహదారిని దిగ్బంధించడంతో పోలీసులు లాఠీచార్జీ చేశారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇద్దరు ఆందోళనకారులు మరణించారు. దీంతో పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. ఆందోళనకారులు పోలీసులపై దాడి చేశారు. గాయాల పాలైన వారిని వదలకుండా ఆసుపత్రిలోకి వెళ్లి మరీ చేయి చేసుకున్నారు. లాఠీ చార్జికి, కాల్పులకు ఆదేశాలిచ్చారనే అనుమానంతో నౌషేరో ఫిరోజీ జిల్లాలోని మోరో తాలూకాలో ఉన్న సింధ్ హోంమంత్రి జియావుల్ హసన్ లాంజర్ ఇంటిపై ఆందోళనకారులు దాడి చేసి విధ్వంసం సృష్టించారు. అనంతరం హోంమంత్రి నివాసానికి నిప్పు పెట్టారు. ఈ హింసాత్మక ఘటనలో ఆందోళనకారులు పలు ట్రక్కులను లూటీ చేసి ఒక ఆయిల్ ట్యాంకర్తో సహా కనీసం 3 వాహనాలకు నిప్పు పెట్టారు. యూరియా బస్తాలతో వెళ్తున్న ఒక ట్రక్కు నుంచి బస్తాలను కిందకు విసిరేయగా కొందరు వాటిని తీసుకెళ్లారు. పెట్రోల్ పంపు కార్యాలయంపై దాడి చేసి నగదు దోచుకున్నారని పోలీసులపై కర్రలతో దాడి చేశారు.